నంద్యాల జిల్లా డోన్ మండలం పరిధిలోని చనుగొండ్ల గ్రామ సమీప కొండల్లో చిరుత పులులు, వాటి పిల్లలు సంచరిస్తున్నట్టు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా గ్రామ సమీపంలోని నల్లయ్యనకొండ ప్రాంతంలో రెండు పెద్ద చిరుతలతో పాటు పిల్ల కూనలు సంచరిస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. గొర్రెల, పశువుల కాపరులు చిరుత పులులను చూసినట్లు తెలిపారు. ఉదయం, సాయంత్రం వేళల్లో చిరుత పిల్లలు గుహ నుంచి బయటకు వచ్చి సంచరిస్తుండటాన్ని కొందరు తీసిన వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. పశువులు, గొర్రెల కాపరులు, గ్రామస్తులు వీటిపై అటవీశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మొత్తం మేడం అంతా ఒట్టి చెట్టు కూడా.
మేడం.